సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలోని జిన్నారంలో నిన్న సాయంత్రం మట్టితో చేసిన శివుని ప్రతిమ ధ్వంసం చేశారని వచ్చిన వార్తా ఘటన కలకలం రేపింది. ఈ విషయంతో జిన్నారంలో తీవ్ర ఉద్రిక్త వాతావరణం నెలకొంటూ పోలీసులు అదుపు చేసి విచారణ చేపట్టారు. శివుని ప్రతిమను ధ్వంసం చేసిన ప్రదేశాన్ని సందర్శించేందుకు వెళ్తున్న బిజెపి ఎమ్మెల్సీ అంజిరెడ్డి, సంగారెడ్డి జిల్లా బీజేపీ అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి, బీజేపీ నాయకులు, కార్యకర్తలు బయలుదేరగా వారిని పోలీసులు ముందస్తుగా సుల్తాన్పూర్ వద్ద ఔటర్ రింగ్ రోడ్డుపై అదుపులోకి తీసుకుని అరెస్టు చేశారు. ఈ సందర్భంగా గోదావరి అంజిరెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్సీ అంజిరెడ్డి మాట్లాడారు. హిందూ దేవాలయాలపై, సంస్కృతి సాంప్రదాయాలపై, దేవుని విగ్రహంపై ఇంకా ధ్వంసం జరగటం హేయమైన చర్య అన్నారు. నిన్న తాజాగా జమ్మూ కాశ్మీర్లో పర్యాటకులపై ముష్కర మూకలు దాడి చేసి టూరిస్టులను చంపటాన్ని ఆయన తీవ్రంగా ఖండించారు. సంగారెడ్డి జిల్లా బీజేపీ అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి మాట్లాడారు. జిన్నారంలో శివుని ప్రతిమను ధ్వంసం చేసిన వ్యక్తులపై పోలీసులు చట్టబద్ధంగా కఠినంగా చర్యలు తీసుకోవాలని ఆమె డిమాండ్ చేశారు.
నిన్న జరిగిన అల్లరి ముక్కలతో ఎవరైతే టూరిజం పోయిన నాయకులు వివిధ రాష్ట్రాల నుండి, వివిధ దేశాల నుండి కూడా అక్కడ టూరిజం డెవలప్మెంట్ చేసిన భారతీయ జనతా పార్టీ అక్కడ ఎవరైతే ప్రజలు పోయిర్రో ఈ అల్లరి మూకలు నిర్ధారంగా 28 మందిని పొట్టన పెట్టుకున్న దాఖలాలు ఉన్నాయి. ఒక గన్తోని 28 మంది షూట్ చేసి 20 మంది కూడా చాలా తీవ్రంగా గాయపడి ఉన్నారు. ఒకటే ఒకటి డిమాండ్ చేస్తా ఉన్నాం భారతీయ జనతా పార్టీ తరఫు నుండి. మోదీ గారు మాట్లాడారు, అమిత్ షా గారు మాట్లాడారు, వాళ్ళని ఎట్టి పరిస్థితుల చర్యకు ప్రతి చర్య తీసుకున్నామని కూడా చెప్పడం జరిగింది. మన దేశంలో వచ్చి వేరే దేశం నుంచి అల్లరి ముక్కలు వచ్చి ఈరోజు నిన్న చేయడం చాలా దారుణం. ఒకటే పిరికి చర్య. నువ్వు ఫైట్ చేసేది ఎవరితో ఫైట్ చేయాలి? అమాయకులు ఎవరైతే టూరిస్టులు ఉన్నారో వాళ్ళ మీద నిర్దాక్ష్యంగా కాల్పులు జరిపితే భారతదేశం చేతులు కట్టుకొని ఉండలేదు. దాంట్లో ఒకరిని మభ్యపెట్టి ఒకరిని ఎన్కౌంటర్ చేయడం జరిగింది. ఇంకా మిగతా వాళ్ళని కూడా గాలింపు చర్యలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు అత్యవసరంగా భారతీయ జనతా పార్టీ కేంద్ర కేబినెట్ మీటింగ్ పెట్టడం జరిగింది. వాళ్ళ ఎట్టి పరిస్థితుల్లో అమిత్ షా గారు కూడా నిన్ననే కాశ్మీర్ వెళ్ళడం జరిగింది. దీన్ని వదిలిపెట్టేది లేదు. వదిలిపెట్టకుండా మళ్ళీ మన భారతదేశంలో అడుగుపెట్టాలనే భయపడాలనే స్థితికి తీసుకురావడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో ఎవరైతే చనిపోయారో వాళ్ళకు సానుభూతి తెలుపుతా ఉన్నాం. అదేవిధంగా వాళ్ళు ఎంత క్రూరంగా ఎంత క్రూరంగా ఆడపడుచులు చిన్నపిల్లలు ఉన్న తర్వాత ఐడి కార్డు చూసుకుంటారు. ఆ మగవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళనే కాల్చి దగ్గర నీ ఐడి కార్డు చూపి అని ఐడి కార్డు చూపించిన తర్వాత కూడా ఆహా నువ్వు హిందువా అని కూడా కాల్చుకోము. ఎంత దారుణం ఇది. ఈ దారుణాన్ని మేము క్షమించేది లేదు. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు వదిలిపెట్టేది లేదు. భారతీయ జనతా పార్టీ వాళ్ళకు చర్యకు ప్రతిచర్య కంపల్సరీ తీసుకుంటారని చేస్తూ ఉన్నాం. ఎవరైతే చనిపోయారో ఉన్నారో వాళ్ళందరికీ సానుభూతి తెలుపుతూ ప్రగాఢ సంతాపం కూడా తెలియజేస్తాం.